మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకెలా అయితే మొన్న డీమార్ట్లో కొనుక్కొచ్చాం కదా veg noodles ప్యాకెట్ అని, ఇంకా అదైతే ప్రిపేర్ చేయబోతున్నాం అనమాట నా స్టైల్లో అయితే. ఇంకా అప్పుడు టైం వచ్చేసి ఇంకా అంత మూడున్నర అయిందండి. ఇంకా నాలుగు దగ్గరకు వచ్చింది. ఇంకా బట్టలు మడతేసాను, ఇంకా అంట్లన్నీ బయట వేసేసాను. మా నాయనమ్మ దోముతానంటే లోనంతా శుభ్రంగా క్లీన్ చేశానండి. ఇంకా కసువు అవి ఊడ్చేసాను. ఇంకా ఇంటి ముందు కసువు ఊడ్చి మోటార్తో నీళ్ళు పడితే పని అయిపోయినట్టే. ఇంకా పని అంతా ఇది చేసేసుకొని నేను కూడా రెడీ అయ్యి అయితే ఒక veg noodles అయితే చేయబోతున్నాం అనమాట. ఇంకా హండ్రెడ్ రూపీస్కే వచ్చిందండి. డీమార్ట్లో అయితే నూట పది రూపాయలకే ఇచ్చారు మాకు. అలానే ఇంకా అది మామూలుగా హోల్స్ రెండు అన్నారు, మేము ఒక ప్యాకెటే తీసుకున్నాం, ఒకటి కూడా తీసుకోవచ్చు అంట. రెండు కలిపి రెండు వందలు అన్నారు, మేము ఒకటే తీసుకున్నాం నూట పది రూపాయలకి. ఇంకా బయట అయితే ఇంకా వంద రూపాయలు పెడితే ఇంకా ఇద్దరు ముగ్గురు తినొచ్చండి. అది ఇంక veg noodles అంటే ఇంట్లో చేసుకుంటే ఇంక అందరం తినొచ్చు అని చెప్పేసి అయితే ఇంట్లో చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే తీసుకొచ్చాము. వాటిలో కావాల్సినవి అయితే కట్ చేసి కూడా పక్కన పెట్టుకున్నానండి. ఇంకా లేట్ ఎందుకు, మీకైతే కెమెరా ఫ్లిప్ చేసి అయితే నేను చూపిస్తాను వాటిలో కావాల్సినవి అయితే ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను అనేది చూడండి. ముందైతే veg noodles packet ఇదిగోండి మేము కొన్నది veg noodles అనమాట. వెజ్ హక్కా నూడిల్స్ అని ఉంది. ఇంకా వాటర్ అయితే మరగబెట్టుకుంటున్నాము, ఎందుకంటే ముందు ఉడకబెట్టాలన్నమాట. అయిగోండి ఇంక ఇవి వచ్చేసినాయి వంద రూపాయలకి ఐదు వచ్చేసినాయి. ఇంక వీటిని ముందు వీటిని ఉడకబెట్టుకుందాం వాటర్లో అయితే వేసి. చూసారు కదా, వాటర్ అయితే బాగా కొంచెం లైట్గా మరుగుతూ ఉన్నాయి. మన నూడిల్స్ వేసుకుందాం. హై ఫ్లేమ్లోనే మరుగుతాయి అన్నమాట. నూడిల్స్ అనేది పట్టలేదు, కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇవన్నీ హై ఫ్లేమ్లో పెట్టి వాటర్లో దీన్ని ఇంతే ఉడికించుకోవాలి. మాకంటే పొడిగి కావాలి కాబట్టి కిరగదీయకుండా ఇంతే వేసాను అనమాట మొత్తం. అలానే రెండు చుక్కలు ఆయిల్ వేసుకుందాం. మన నూడిల్స్ అయితే బాగా ఉడికేస్తున్నాయి అన్నమాట నీళ్ళల్లో. ఎంత ఉడికినాయో చూసుకొని తీసి పక్కన పెట్టుకోవటమే. కొంచెం లైట్గా పొలుకుందండి, మరీ అంత మెత్తగా ఉడికే పని లేదు కదా. అన్నీ తీసి పక్కన పెట్టుకుందాం. అసలు నాకు గంటకి రావట్లేదండి, తీసిన తర్వాత చూపిస్తాను మీకు. మొత్తం అయితే పక్కన తీసుకున్నాం కదా, ఒక వేడి వేడిగా ఉన్నప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికినప్పుడు పక్కన తీసి పెట్టుకున్నాం కదా. కొంచెం ఆయిల్ పోసుకుని అయితే మొత్తానికి కలిసేటట్టుగా అయితే బాగా తిప్పేసుకున్నానండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇంక వాటిలోకి వెజ్ నూడిల్స్లోకి ఏమేమి కావాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఆయిల్ వేసేసి అయితే మొత్తం బాగా కలిపేసుకున్నాను కరసకపోకుండా ఉండటానికి.
బాగా ఉడకబెట్టేసుకున్నాను కదా, ప్రాసెస్ చూపిస్తాను చూడండి. అంటే ఇంకా ఇప్పుడైతే మళ్ళీ రెండు వేసి ఉడకబెడుతున్నాను అనమాట. మొత్తం ఐదు వచ్చేసినాయి, ఇంకా అందరికీ సరిపోవాలని అయితే ఇంకా మళ్ళీ అయితే ఉడకబెడుతున్నాను. ఇంకా ముందైతే ఉడకబెట్టేసింది అయితే ఇదిగోండి. ఇంక అనేది ఆయిల్ వేసి బాగా కలిపేసాను అనమాట. మళ్ళీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికినాక బాగా వేడి మీద ఉంటాయి కదా, అతుక్కుపోతాయి అని అయితే ఉడకబెట్టేసాను. ఇప్పుడైతే veg noodles చేయబోతున్నానండి. ఇంకా మేము చే చేద్దామని తీసుకొచ్చాము, అందరం తింటాం. హండ్రెడ్ రూపీస్కి అందరం తింటాం. అదే హండ్రెడ్ రూపీస్ అయితే ఇద్దరు కూడా చాలదండి అసలు. ఇంట్లో చేసుకొని తినేటప్పుడు చూపిస్తానండి భలే టేస్టీగా. ఏమేమి వేస్తాం అనేది అయితే సాసులు కూడా కొనుక్కొచ్చేసాము. ఏమేమి వేస్తాం అనేది మీకు ముందు ముందు చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే ఇవన్నీ తీసుకొని ఫ్యాన్ కింద పెట్టుకుందామండి. నేనైతే దాంట్లో ఆయిల్ కలిపి మీ ఫ్యాన్ కింద పెట్టుకున్నా. కాలుతుందా? సరేనండి, ఇంక వాటిలో వెజ్ నూడిల్స్లో కావాల్సినవి అయితే దగ్గర చూపిస్తాను మీకు. వచ్చేసి క్యాబేజ్ తీసుకున్నామండి, ఒక చిన్న ఇంత గడ్డ అనమాట. ఇది కోసేలేకి ఎంత అయింది. క్యారెట్, అలానే ఆనియన్, అలానే ఎండుమిర్చి, అలానే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు అనమాట దీంట్లో కావాల్సింది.
పండు మిర్చి, పచ్చిమిర్చి.
ఇంకా మెయిన్ వెజ్ నూడిల్స్లో కావాల్సిన నూడిల్స్ అనమాట ఉడకబెట్టి తీసుకున్నాను. వాటిలో కావాల్సినవి ఏనండి. ఏంది పల్లె నిండా తీసుకున్నాను దిష్టి పెట్టమాకని మేము ఇంకా మా వదిన, మా అన్నాయి, నేను, బావ, మా అమ్మ, మా నాయనమ్మ, ఇంకా అలానే మా చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు. వాళ్ళందరికీ సరిపోవాలంటే సరిపోయేటట్టుగా చేసుకుంటున్నాము, ఒక్కరికే కాకుండా. అందుకేనండి veg noodles అని నిన్న డీమార్ట్లో కొనుక్కొచ్చేసాము. ఇంకా బయట కొనుక్కుంటే ఒకరికే సరిపోతున్నాయి. ఇంకా ప్రాసెస్ అయితే చూసేద్దామండి, వీటిని ఎలా చేస్తారనేది veg noodles చూసేయండి.
ఇప్పుడు దగ్గర చెప్పింది విన్నారు కదా. సో అయితే స్టవ్ దగ్గర ఎక్కువసేపు ఉంటే వేడి వచ్చింది అని చెప్పేసి నేను చేస్తాను. అది ఎట్ట చేస్తాను ఏం కథ అనేది వేడి చూపిస్తూ ఉంటుంది,
పొయ్యి మీద చేద్దాం అనుకున్నాం కానీ బాండి అవన్నీ ఉన్నాయండి. మరి ఇంకా దీని మీద కొంచెం ఉంది, కాదు దీని మీద కొద్దిగా ఉంది, అది బాగా కొంచెం లోన లైట్గా సిలుం పట్టింది. శుభ్రంగా దోమినా కానీ అది అంతే ఉంది. మళ్ళీ మీ కామెంట్స్ పెడతారని మేము దీంట్లో చేస్తున్నాము రెండు సగాలుగా. ఇంకెలా చేస్తాం అనేది అయితే బాగా చెప్తాడు, నేనైతే చూపిస్తాను చూడండి.
చూసాను.
సరేనండి, ఇంక వెజ్ నూడిల్స్లోకి ఇంకా ముందైతే తగినంత ఆయిల్ వేసేసుకుందాం. ముందు బాగా మనం నిన్న ఈ సాసులు తీసుకున్నాం కదా, ఏ ఏం సాసులు అవి?
ఇది వచ్చేసి వెనిగరు, ఇది వచ్చేసి సోయా సాస్, ఇదైతే టమాటో సాస్.
టమాటా సాస్. ఇంక ఈ మూడేనండి తీసుకుంది. ఇంకా చేసుకునేటప్పుడు ఉపయోగపడతాయి అని చెప్పేసి అయితే తీసుకున్నాము. ఇంకా మాటలు అయితే ఇంకా ఆయిల్ కూడా బాగా హీట్ అవుతూ ఉంది. వాటిలో కావాల్సినవి అయితే ముందు మొత్తం వేసేసుకున్నామండి. ఫస్ట్ కావాల్సింది అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం బాగా కలిపేసుకున్నాం. తర్వాత ఆనియన్ వేసుకున్నాం.
ఇంకా టైము నాలుగున్నర అవుతుందండి.
దీపి
మమ్మల్ని కూడా వచ్చే టైం అయింది. అలానే కొంచెం కరివేపాకు వేసుకుందాం. ప పండుమిర్చి అన్న అలానే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాం. అలానే కొంచెం క్యారెట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే ఇవన్నీ వేసుకున్నాం కదండి, కొంచెం క్యాబేజ్ వేసుకుందాం. బాగా ఇంత ఇంత చేస్తున్నాను, మొత్తం చే పట్టదనా మా అందరికీ సరిపోదని చెప్పేసి అయితే మొత్తం బాగా ఫ్రై చేసుకుందాం హై ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ veg noodles అనేది హోమ్ మేడ్గా ఇంట్లోనే చేసుకుంటున్నామండి, ఇంకా బయట ఏం కాకుండా ఇంకా అన్ని ఇంట్లో అనమాట. ఇంకా మన నూడిల్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే చాలు. ఇంకా మిగతా అనేది ఇంకా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగా టేస్ట్గా ఉండిద్ది అనమాట. మొత్తం అయితే కలిపెట్టేసుకుందాం వెజ్ నూడిల్స్ని. పెద్ద బాండి అన్నట్టయితే సరిపోయేది, మా కాడ పెద్ద బాండి లేదండి. పొయ్యి మీద చేయాలనుకున్నాం కానీ కుదరలేదు. మొత్తాన్ని అయితే హై ఫ్లేమ్లోనే మొత్తానికి ఆయిల్ కలిసేటట్టుగా కలిపేసేసుకున్నాం.
ఇదే గంట
అలా గెంటెలతో అయితే బాగా కల్ కలిపేసుకుందాం బాగా. ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్లో ఫ్రై అవుతా సరిపోయిద్దండి. మనకి టేస్ట్ అనేది బాగుండిద్ది. ముందైతే కొంచెం లైట్గా కారం వేసేసుకుందామండి. అలానే కొంచెం పసుపు,
సాల్ట్ ఏదా? ఇది హోమ్ మేడ్గా చేస్తామని చెప్పు.
హోమ్ మేడ్గా అండి చేస్తుంది. అలానే కొంచెం ధనియాల పొడి లైట్గా, అలానే కొంచెం సాల్ట్ అన్నమాట. మొత్తం వేసేసుకుందాం లైట్గా. అలానే కొంచెం లైట్గా సోయా సాస్ వేసుకుందామండి. దాంట్లో సోయా సాస్ ఏనాది,
Soya sauce.
Vinegar వేసుకుందాం కొంచెం, కొంచెం సరిపోయిద్దండి. అలానే కొంచెం టమాటా సాస్ కూడా వేసేసుకుందాం.
సాసులు మొత్తం అయితే వేసేసుకున్నాం కదా, మొత్తం అయితే బాగా కలబెట్టేసుకుందామండి. హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే స్మెల్ అనేది మామూలుగా రాదనమాట. అదిగో ఇలా మొత్తం అయితే మొత్తానికి కలిసేటట్టుగా కలబెట్టేసుకుందాం. చూసారు కదండి, మన మొత్తానికి అయితే బాగా కలిపేసుకున్నాక కలర్ ఏ విధంగా వచ్చేసిందో అదిగోండి veg noodles. ఇదిగోండి మొత్తం కలిపేసుకున్నా చూసారా ఎలా వచ్చిందో, స్మెల్ మామూలుగా రావట్లేదండి. తీసేసి అయితే హాట్ బాక్స్లో వేసుకున్నాం మొత్తం అయితే. ముందు అయితే చేసిందంతా అయితే తీసి ఇదిగోండి హాట్ బాక్స్లో వేసాను. ఇప్పుడు అలానే సేమ్ ప్రాసెస్ అనమాట. కొంచెం అయితే ఆయిల్ పోసేసుకుందామండి ముందు. అదిగోండి లైట్గా ఆయిల్ పోసుకొని మొత్తం బాగా కలిపి పెట్టేసుకుందాం బాండీ నిండా. లైట్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే ఆనియన్స్ అనమాట. అలానే కొన్ని క్యారెట్, అలానే ఎండుమిర్చి, పండుమిర్చి కూడా వేసుకున్నాం. ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసుకొని వీటి బాగా ఫ్రై చేసేసుకున్నామండి. అయితే వేసిన తర్వాత ఫ్రై అయిన తర్వాత నూడిల్స్ అయితే వేసామండి. దీంట్లో అయితే సరిపడంత సాల్ట్ వేసుకుందాం, టేస్ట్కి మాత్రం. సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలండి. హై ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట ఇవన్నీ. ఒక రెండు గంటలు తీసుకొని అయితే ఇలా కలిపేసుకుంటే మొత్తాన్ని బాగా కలిసిపోయిద్దండి. సాల్ట్ కూడా బాగా పట్టేసిద్ది.
గుడ్డ ఇటు పట్టుకో, గుడ్డతో పట్టుకో.
ఇదిగో ఇప్పుడైతే మనం కారం సాసులు అయితే వేసుకున్నామండి. పసుపు వేసుకున్నామండి. అలానే కొంచెం ధనియాల పొడి, అలానే కారం వేసేసుకుందాం.
కొంచెం చిల్లీ సోయా సాస్ వేసుకుందామండి లైట్గా. సోయా సాస్ ఏదైనా ఇది వినిగరా బావా?
వెనిగర్,
వినిగర్ వేసుకుందాం కొంచెం వెనిగర్.
వినిగర్ కాదు వెనిగర్.
అలానే కొంచెం టమాటా సాస్, అలానే కొంచెం టమాటా సాస్ వేసుకుందాం. మొత్తం అయితే బాగా కలబెట్టేసుకుందామండి. కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ రెండు గంటలు తీసి మేము పట్టుకుంటాము. కానీ చిన్నగా హై ఫ్లేమ్లోనే మొత్తం కలిపేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కలిపితే ఇంకా మసాలా వాసన అనేది మామూలుగా రాదనమాట. మొత్తం కలిపేసుకున్నాక ఎలా వచ్చిందో దీన్ని కూడా హాట్ బాక్స్లోకి వేసేసుకున్నాం అనమాట. బాబు ఇదిగో ఫస్ట్ టైం చేసింది ఇది, ఇది సెకండ్ టైం అనమాట. అదిగోండి వేడి వేడి పొగలు వెళ్తూ ఉన్నాయి.
ఫైనల్గా అయితే మన నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇక చూసేయండి అసలు ఏ విధంగా వచ్చాయో.
దాంట్లోకి సాస్ అనమాట నంచింకి.
అబ్బా, నేను కూర్చుంటేనే అమ్మాయి కనపడింది నాకు. ఆడ కూర్చో, అది ఆ స్టూల్ మీద కూర్చో, ఆ స్టూల్ ఎట్లా కూర్చో. అయితే ఫైనల్గా అయితే రెడీ అయిపోయినాయి మన నూడిల్స్. veg noodles అండి, ఎగ్ నూడిల్స్ కాదు.
సౌండ్ తగ్గిరా.
టేస్ట్ ఎట్లా సూపరా? ఇటు పట్టుకుని చూపి థర్మల్ పోజ్ చాలా పట్టుకో మేము
ఎయిటీన్ చెప్తావా? సాగట్లా
కొంచెం పల్లె ఇటు పైకి పట్టుకుని. ఇప్పుడు చూపి, ఎక్కువ పట్టుకో. ఏది ఏ సాగవా?
దాంట్లో బాగా సాగింది ఫస్ట్ టైం కిందికి పోయింది.
సర్లే. అరే చూడు,
సరేనండి, చాలా కష్టపడి అయితే చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి ఐదున్నర ఆరు వస్తుంది. మా అమ్మ కూడా వస్తూ ఉంటారు. మా నాన్న మా అన్నకి బావకి నేను మా నాయనమ్మ పెట్టేస్తాను. మా అమ్మ మా వదినకి కూడా హాట్ బాక్స్ చేసి పెట్టాం కదండి, ఉంచుతాము. ఈ వీడియో అయితే ఇంతే అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు టేస్ట్ చేయపట్టు సాస్లో ముంచేదా?
వద్దులే, ఇప్పుడు అన్నం మంచిగా ఇంకా
అదేం బావ నీకు ఇష్టంగా
కొంచెం పెట్టి ఎందుకు అంతా అన్నం వాళ్ళు పెడతాను తోడి తోడి.
ఎట్టుంది?
బాబా
సా అన్నీ వేసుకునేసరికి హోటల్ స్టైల్ లాగా
చాలా బాగుంది. అయితే ఎక్కువ తినమండి, బుజ్జికి అయితే ఎక్కువ పెట్టను, లైట్గా అంటే నోటు ఉదాహరణకి, ఓకేనా? నెగిటివ్ కామెంట్స్ అయితే ఏం పెట్టకండి ప్లీజ్.
బాయ్.
బాయ్.